ఎవరివన్ ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. గాజులదిన్నె ప్రాజెక్టును సందర్శించిన జిల్లా ఎస్పీ బిందు మాధవ్. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల పరిధిలోని గాజులదిన్నె జలాశయాన్ని జిల్లా ఎస్పీ బిందు మాధవ్ సందర్శించారు. జలాశయంలో నీరు అధికంగా వచ్చి చేరుతుండటంతో ప్రాజెక్టులో పెరుగుతున్న నీటి సామర్థ్యం గురించి డిఈ విజయ్ కుమార్, ఏఈ అలీను అడిగి తెలుసుకున్నారు. గంజహల్లి ఐరన్బండ గ్రామంలో హంద్రివాగు నీరు ఉధృతంగా ప్రవహిస్తుండడం, అక్కడ కూలీలు చిక్కుకొని ఇబ్బందులు పడ్డ విషయంపై జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఆరా తీశారు. అనంతరం ఎస్పీ మాట్లాడుతూ అక్కడక్కడ వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయని, అయితే వరద నీటి ప్రవాహంపై ప్రజలకు ముందస్తు సమాచారం లేకపోవడంతో వరదల్లో చిక్కుకుంటున్నారు. నీటి ప్రవాహం ఎక్కువగా వచ్చే ప్రాంతాలను ముందుగానే గుర్తించి పోలీసులకు సమాచారం ఇస్తే అటువైపు ప్రజలు వెళ్లకుండా అప్రమత్తంగా ఉండేటట్లు చూస్తామన్నారు. నిన్నటి రోజు వరద ఉధృతితో చిక్కుకుపోయిన కూలీలను తనదైన శైలిలో ప్రాణాలు సైతం పణంగా పెట్టి కాపాడిన పోలీస్ కానిస్టేబుల్ బ్రహ్మయ్య, శ్రీరాములను, మత్స్యకారులను జిల్లా ఎస్పీ అభినందించారు. ఈ కార్యక్రమంలో ప్రాజెక్ట్ అధికారులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
బోట్ వాళ్ళ
ఇది దీంట్లో ఫిష్.
స్పందించి.